ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో congress party గతంలో కంటే మెరుగైన ఫలితాలు సాధించింది. అయితే కొన్ని రాష్ట్రాల్లో మాత్రం ఆశించిన స్థాయిలో సత్తా చాటగా మరికొన్ని రాష్ట్రాల్లో మాత్రం డీలా పడిపోయింది. దీంతో ఎన్నికల్లో గట్టి ఎదురుదెబ్బ తగిలిన రాష్ట్రాలపై congress అధిష్టానం ఫోకస్ పెట్టింది. కొన్ని రాష్ట్రాల్లో congress ఖాతా తెరవకపోవడం, మరికొన్ని రాష్ట్రాల్లో చాలా తక్కువ సీట్లకే పరిమితం కావడానికి గల ప్రధాన కారణం ఏంటి? పేలవ ప్రదర్శన సాగించిన రాష్ట్రాల్లో congress party లోటుపాట్లు, స్థితిగతులను తెలుసుకునేందుకు సిద్ధమైందా?
దేశ రాజకీయాల్లో సుదీర్ఘ ప్రస్థానం congress పార్టీది. అయితే గత కొన్నేళ్లుగా congress party బలహీనపడుతూ వచ్చింది. కానీ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో congress party కాస్త పుంజుకుంది. ఈసారి ఎన్నికల్లో విపక్ష కూటమిలోని పార్టీలతో కలిసి పోటీ చేసింది congress. లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ, ఆశించిన ఫలితాలు రానప్పటికీ విపక్ష కూటమిలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఎందుకంటే విజయానికి దాదాపు సమీపానికొచ్చి కొద్ది తేడాతో అధికార పక్షం కంటే వెనుకబడింది విపక్ష కూటమి. దీంతో పద్దెనిమిదవ లోక్సభలో బలమైన ప్రతిపక్షంగా అవతరించింది. విపక్ష కూటమికి సారథ్యం వహిస్తున్న congress పార్టీకి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వచ్చిన సీట్లు ప్రతిపక్ష హోదాను కూడా అందించలేకపోయాయి. కానీ ఈసారి తొంభై తొమ్మిది స్థానాలు గెలుపొందిన congress party ప్రతిపక్ష హోదా దక్కించుకుని ఆ పార్టీ నేతల్లో భవిష్యత్తుపై కొత్త ఆశలు చిగురింపజేసింది. అయితే ఇంతటితో సరిపెట్టుకుంటే కుదరదని గ్రహించిన congress ఈసారి కొద్ది తేడాతో చేజారిన విజయాన్ని ఐదేళ్ల తర్వాత అందుకోవాలని భావిస్తోంది. ఇందుకోసం ఇప్పటి నుంచే కార్యాచరణను సిద్ధం చేస్తోంది. రానున్న ఐదేళ్లలో పార్టీని బలోపేతం చేసేందుకు congress సమాయత్తమవుతోంది. పార్టీలో ఉన్న బలహీనతలు, లోటుపాట్లు, లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దుకుంటూ వ్యూహాత్మకంగా అడుగులు వేసేందుకు సిద్ధమవుతోంది. దేశవ్యాప్తంగా ఏ ఏ రాష్ట్రాల్లో congress పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలిందో ఆయా రాష్ట్రాల్లో ఆత్మపరిశీలన మొదలుపెట్టింది. ఇందుకోసం ఒక్కో రాష్ట్రానికి ముగ్గురు సభ్యులతో కూడిన నిజ నిర్ధారణ కమిటీలను ఏర్పాటు చేసింది. ఆ కమిటీలు ఆయా రాష్ట్రాల్లో పర్యటించి పార్టీ పనితీరుపై అధ్యయనం చేయనున్నాయి. అనంతరం ఆయా రాష్ట్రాల్లో పార్టీ స్థితిగతులపై అధిష్టానానికి నివేదిక అందించనున్నాయి. Congress party Madhya Pradesh, Chhattisgarh, Odisha, Delhi, Uttarakhand, Himachal Pradesh, Karnataka, తెలంగాణలో నిజ నిర్ధారణ కమిటీలను ఏర్పాటు చేసింది.
ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మధ్యప్రదేశ్లోని ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాల్లో congress party ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. మధ్యప్రదేశ్లోని మొత్తం స్థానాలను బీజేపీ కైవసం చేసుకుని క్లీన్ స్వీప్ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా బీజేపీయే పైచేయి సాధించింది. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో ఒక్క సీటు మినహా మిగతా అన్నింటినీ గెలుచుకుంది బీజేపీ. అయితే ఈ ఎన్నికల్లో పొరుగునే ఉన్న ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో congress పనితీరు గతంలో కంటే చాలా మెరుగుపడి గణనీయమైన సంఖ్యలో సీట్లను గెలుపొందగా మధ్యప్రదేశ్లో పార్టీ పరిస్థితి ఇంత దయనీయంగా ఎందుకు మారిందన్నది congress అధిష్టానాన్ని వేధిస్తున్న ప్రశ్న. పైగా బీజేపీ ఏకంగా యాభై తొమ్మిది పాయింట్ రెండు ఏడు శాతం ఓట్లను పొందగా congress కేవలం ముప్పై రెండు పాయింట్ నాలుగు నాలుగు శాతం ఓట్లు మాత్రమే పొందగలిగింది. ఇంత ఘోర పరాజయం చవిచూసిన మధ్యప్రదేశ్లో పార్టీ స్థితిగతులను అధ్యయనం చేయడం కోసం అధిష్టానం పృథ్వీరాజ్ చవాన్, సప్తగిరి ఉలాకా, జిగ్నేష్ మేవానీతో కమిటీని ఏర్పాటు చేసింది. ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనూ దాదాపు మధ్యప్రదేశ్ తరహాలోనే ఫలితాలు వచ్చాయి. ఛత్తీస్గఢ్లోని మొత్తం పదకొండు లోక్సభ సీట్లలో బీజేపీ పది సీట్లను గెలుచుకోగా congress కేవలం ఒక సీటుకే పరిమితమైంది. ఏడాది క్రితం వరకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో congress పార్టీయే అధికారంలో ఉంది. గతేడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో congress అధికారం కోల్పోయింది. ఇక్కడి వైఫల్యాలపై లోతుగా అధ్యయనం చేయడం కోసం పార్టీ సీనియర్ నేత వీరప్ప మొయిలీతో పాటు హరీష్ చౌదరికి ఛత్తీస్గఢ్ రాష్ట్ర బాధ్యతలు అప్పగించింది congress అధిష్టానం. ఇక ఒడిషా రాష్ట్రంలో సుదీర్ఘకాలంగా బిజూ జనతాదళ్ అధికారంలో ఉండగా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న congress party ఇప్పుడు ఆ స్థాయిని కూడా కోల్పోయింది. ఇదే సమయంలో మూడో ప్రత్యామ్నాయంగా ప్రవేశించిన బీజేపీ గత ఎన్నికల్లో ఏకంగా అటు అసెంబ్లీలో ఇటు పార్లమెంటు సీట్లలో ఘన విజయాన్ని సాధించి తొలిసారిగా ఒడిషా రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఒడిషాలోని ఇరవై ఒక్క స్థానాల్లో బీజేపీ ఇరవై సీట్లను గెలుపొందగా congress party కేవలం ఒక సీటును మాత్రమే గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో సైతం congress ఒక స్థానంతోనే సరిపెట్టుకుంది. అయితే ఒడిషాలో congress పార్టీకి పురోగతి లేకపోవడం, ప్రాంతీయ పార్టీ బలహీన పడినప్పటికీ దాన్ని congress తమకు అనుకూలంగా వినియోగించుకోలేకపోయింది. ఇంకా చెప్పాలంటే congress party చూస్తుండగానే ఒడిషాలో పాగా వేసింది బీజేపీ. ఇక్కడ congress ఎందుకు పుంజుకోలేకపోతుంది అన్న అంశంపై క్షేత్రస్థాయిలో సమాచారాన్ని సేకరించి నివేదిక అందించే బాధ్యతను అజయ్ మాకెన్, తారిక్ అన్వర్ భుజాలపై పెట్టింది congress అధిష్టానం. congress పార్టీని ఒక్క సీటు కూడా గెలవనీయకుండా పూర్తిగా అన్ని స్థానాలను బీజేపీకి కట్టబెట్టిన రాష్ట్రాల్లో దేశ రాజధాని ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ కూడా ఉన్నాయి. ఢిల్లీలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు జరిగిన మూడు ఎన్నికల్లోనూ అన్ని స్థానాల్లో బీజేపీయే గెలుస్తూ వచ్చింది. ఉత్తరాఖండ్లోని ఐదు స్థానాలు, హిమాచల్లోని నాలుగు స్థానాలను కూడా బీజేపీ ఇదే మాదిరి గెలుస్తూ వస్తోంది. ఈసారి ఎన్నికల్లో ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు పెట్టుకుని మరీ పోటీ చేసింది congress. అయినా సరే బీజేపీ యాభై నాలుగు పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు సాధించి ఈ రెండు పార్టీలను మట్టి కరిపించింది. ఇక్కడ పొత్తులు ఫలించకపోవడం సహా సంస్థాగతంగా నెలకొన్న సమస్యలపై అధిష్టానం దృష్టి సారించింది. అలాగే ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లలో బీజేపీ ఆధిపత్యానికి ఎలా చెక్ పెట్టాలన్నది కూడా కాంగ్రెస్ పార్టీకి సవాలుగా మారింది. పైగా హిమాచల్లో రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా ఒక్క సీటు గెలుచుకోలేకపోయింది. అందుకే ఈ మూడు రాష్ట్రాల్లో స్థితిగతులను, లోటుపాట్లను అధ్యయనం చేయడం కోసం సీనియర్ నేతలు పీఎల్ పూనియా, రంజనీ పాటిల్కు బాధ్యతలు అప్పగించింది కాంగ్రెస్ అధినాయకత్వం. దేశంలో ప్రస్తుతం congress party అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కర్ణాటక ఒకటి. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటకలో బీజేపీని ఓడించి కాంగ్రెస్ అధికారం చేపట్టింది. తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పదిహేడు, దాని మిత్రపక్షంగా ఉన్న జేడీఎస్ రెండు స్థానాలు గెలుపొందగా కాంగ్రెస్ తొమ్మిది సీట్లను గెలుచుకుంది. అయితే అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఇన్ని తక్కువ స్థానాలు సాధించడం congress party అధినాయకత్వాన్ని తీవ్ర నిరాశకు గురిచేసింది. కర్ణాటక రాష్ట్రంలో C M Siddaramaiah, deputy C M D K Shivakumar మధ్య నెలకొన్న ఆధిపత్య పోరు, అంతర్గత కుమ్ములాటలే ఇందుకు కారణమన్న విశ్లేషణలు ఉన్నాయి. ఏది నిజమో తెలుసుకునేందుకు అధిష్టానం సీనియర్ నేత మధుసూదన్ మిస్త్రీ నేతృత్వంలో గౌరవ్ గగోయ్, హిబీ ఈడెన్తో నిజ నిర్ధారణ కమిటీ వేసింది. ఇక congress party తెలంగాణలో అధికారంలో ఉంది. గతేడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి కూడా పదేళ్లుగా అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ ఎట్టకేలకు అధికారంలోకి రాగలిగింది. తెలంగాణలో congress party విజయం సాధించడంతో ఈసారి లోక్సభ సీట్లను సైతం భారీగా కైవసం చేసుకోవాలని తీవ్రంగా శ్రమించింది. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలుండగా రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ మూడు మాత్రమే గెలుచుకుంది. కానీ ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎనిమిది స్థానాలకు గెలుచుకుంది. గతంతో పోల్చితే ఈసారి సీట్లు పెరిగినా ఆశించిన ఫలితాలు మాత్రం అందుకోలేకపోయింది. తెలంగాణలోని తూర్పు, దక్షిణ ప్రాంతాల్లో మాత్రమే కాంగ్రెస్ తన పట్టును నిలబెట్టుకోగా ఉత్తర, పశ్చిమ ప్రాంతాల్లో బీజేపీ ఆధిక్యతను చాటుకుంది. ఈ స్థితిగతులపై అధ్యయనం కోసం కాంగ్రెస్ అధిష్టానం పీజే కురియన్, రకీబుల్ హుస్సేన్, పర్గత్ సింగ్తో కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఇప్పుడు తెలంగాణ ఫలితాలను విశ్లేషించి అధిష్టానానికి నివేదిక ఇవ్వనుంది. లోక్సభ ఎన్నికల్లో పేలవ ప్రదర్శన చేసిన రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఆత్మ పరిశీలన చేసి లోటుపాట్లను సవరించుకునే ప్రయత్నం చేస్తున్నా రానున్న కాలంలో ఏ మేరకు బలపడుతుందనేది ఆసక్తికరంగా మారింది.
ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఏ ఏ రాష్ట్రాల్లో అయితే కాంగ్రెస్ దారుణంగా విఫలమైందో ఆయా రాష్ట్రాల్లో పార్టీ స్థితిగతులు, లోటుపాట్లను తెలుసుకుని తగిన వ్యూహాలతో బలోపేతం చేసే దిశగా కసరత్తు మొదలుపెట్టింది కాంగ్రెస్ అధిష్టానం.